హాయ్ ఫ్రెండ్స్, నాలుగు నెలలకే కాంగ్రెస్ లో అంతర్గత విభేదాలు. పదేళ్లు ప్రతిపక్షంలో ఉన్నారు, అధికారంలోకి వచ్చి నాలుగు నెలలే అవుతోంది. ఇప్పుడే కాంగ్రెస్ పార్టీలో ఆధిపత్య పోరుకు తెరలేచింది. సొంత పార్టీలోనే నేతల మధ్య కుమ్ములాటలు మొదలయ్యాయి. మొన్న గద్వాల్లో చంద్రశేఖర్ రెడ్డిపై సొంత పార్టీ నాయకులే దాడి చేశారు. నిన్న వనపర్తిలో ఎమ్మెల్యే ఎదుట గణేష్ గౌడ్ ఆత్మహత్యాయత్నం చేసుకున్నారట. వర్గాలుగా ఏర్పడి బహిరంగ సోషల్ వార్కు దిగుతున్నటువంటి చాలా మంది నాయకులు. వనపర్తి నియోజకవర్గంలో చిన్నారెడ్డి వర్సెస్ మేఘారెడ్డిగా మార్పు జరుగుతూనే ఉంది. బీఆర్ఎస్ నాయకులను చేర్చుకుండటంతో నారాజు అవుతున్నారట కాంగ్రెస్ నాయకులు. ఇది ప్రస్తుతం ప్రజల్లో కొంత నిరాసక్తతను కలగచేస్తూనే చెప్ప. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి పాలమూరు జిల్లాలో మొత్తం పద్నాలుగు స్థానాలు ఉంటే ఓటర్లు పన్నెండు స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులను ఎమ్మెల్యేలుగా గెలిపించారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలో మొత్తానికి మొత్తం స్థానాలు కాంగ్రెస్ గెలుచుకోగా ఇక్కడ పెద్దగా పార్టీ ఎమ్మెల్యేలు నాయకుల మధ్య విభేదాలు లేవు. కానీ నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో మాత్రం విభేదాలు పెరుగుతున్నాయి. ఒకే పార్టీలో ఉన్న ఒక నిర్వహించిన కార్యక్రమానికి మరొకరు హాజరు కావటం లేదట. మరీ ముఖ్యంగా వనపర్తి నియోజకవర్గంలో ఈ పరిస్థితి అధికంగా ఉంది. గద్వాల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కాంగ్రెస్ గెలవనప్పటికీ ఆ ఓటమే కొందరి మధ్య విభేదాలు కారణమైంది. సదరు అభ్యర్థి గెలిస్తే వారి వెంట నడిచేవారే ఇప్పుడు సొంతంగా తిరుగుతూ పక్కలో బల్యంగా మారారట. గద్వాల నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల కొద్ది రోజుల ముందు Z P chairman Saritha Tirupathaiah, B R S senior నాయకుడు బండ్ల చంద్రశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. సరితకు పార్టీ టికెట్ కేటాయించడంతో చంద్రశేఖర్ రెడ్డి, ఆయన తమ్ముడు రాజశేఖర్ రెడ్డి ఎన్నికల్లో సరిత వెంట నడిచారు. అయితే సరిత గెలిస్తే ఆమె వెంటే నడిచేవారు. కానీ బీఆర్ఎస్ విజయం సాధించడంతో సరితకు చంద్రశేఖర్ రెడ్డికి విభేదాలు ఏర్పడ్డాయట. వనపర్తిలో తారాస్థాయికి చేరాయి. వనపర్తి నియోజకవర్గంలో ఎన్నికల కొద్ది నెలల ముందే ప్రస్తుత ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి కాంగ్రెస్ లో చేరారు. అప్పటి వరకు టికెట్ రేసులో ఉన్న చిన్నారెడ్డికి కాంగ్రెస్ పార్టీ రెండో విడతలో టికెట్ కేటాయించగా మూడో విడత వచ్చేసరికి ఆ టికెట్ ను మేఘారెడ్డికి కేటాయించారు. ఇక అప్పటి నుంచి అంటీ ముట్టనట్లుగానే వ్యవహరిస్తున్నారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో గెలిచిన అనంతరం విజయోత్సవ ర్యాలీలో మేఘారెడ్డి నవంబర్ ముప్పై వరకు తమ వెంట ఉన్నవారే కార్యకర్తలన్నీ వారికే పార్టీ పదవులు ఇస్తానని చెప్పి ప్రచారం కూడా చేశారు. ఈ క్రమంలో తాడిపత్రి మాజీ సర్పంచ్ గణేష్ గౌడ్ తమ గ్రామానికి చెందిన లోకారెడ్డిని చేర్చుకోవద్దని ఆత్మహత్యా ప్రయత్నం చేశారు. చిన్నారెడ్డి గతంలో చెప్పిన మాటలు ప్రస్తుతం పనులను ఓటంకిస్తూ కామెంట్లు పెడుతున్నారు. ఈ రచ్చ ఇప్పట్లో తగ్గేట్టు లేదు. పైగా వ్యవహారం చిన్నారెడ్డి వర్సెస్ మేఘారెడ్డిగా మారిపోయింది. ఈ రచ్చ ఎలా తీరుస్తారో చూడాలి మరి. భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలకు ఈ వ్యవహారం దారితీస్తుందో చూడాలి మరి. Friends, thank you so much. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.